హీరో రాజేంద్ర ప్రసాద్కి ఈ మధ్యకాలంలో మైక్ ఇస్తే ఒళ్ళు పోయి తెలియకుండా మాట్లాడడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది ఎవరిని గురించి మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతున్నాం తెలియకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడడం అయితే మరీ టూ మచ్ అయిపోయి మహిళల్ని గౌరవం లేకుండా మాట్లాడడం అది ఇది అని మాట్లాడడం దీన్ని రోజా గారిని దీన్ని నేనే తీసుకొచ్చాను ఇండస్ట్రీలోకి అని ఆలీ గారు ఒక మైనారిటీ సం విభాగానికి సంబంధించిన వ్యక్తి ఆయన్ని లకారాలతో మాట్లాడడం పైగా ఇదేదో మాకు అలవాటు అని చెప్పి మాట్లాడడం ఖచ్చితంగా ఏమైనా చూస్తాను ఒక ఏమైనా మారి దిద్దుకుంటాడేమో విమర్శలు వస్తాయంటే మళ్ళీ ఆయన ఇంకొక మాట మాట్లాడాడు నేను ఇలాగే ఉంటాను మీరు అర్థం చేసుకోలేదు మీ సంస్కారం మీకు సంస్కారం లేనట్లు లెక్క నేను ఇలాగే ఉంటానని మాట్లాడుతున్నాడు లకారాలతో మాట్లాడడం సంస్కారమా రాజేంద్ర ప్రసాద్ మహిళలని అది ఇది అని తృణీకరించి మాట్లాడడం అది కూడా పబ్లిక్లో మాట్లాడడం అది నీ నైజం అయితే అయ్యి ఉండొచ్చు అది తెలుగువారి సంస్కృతి కాదు అసలు భారతీయ సంస్కృతి అంతకన్నా కాదు కాబట్టి స్వయంగా తను ఒక నటుడ ఉండి తన తోటి నటి నటులని మహిళలని మైనారిటీ నటుల్ని కూడా ఇంత దుర్మార్గంగా మాట్లాడిన రాజేంద్ర ప్రసాద్ని ఇమీడియట్గా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి బహిష్కరించాలి ఇది తెలుగు వాళ్ళగా మా డిమాండ్ ఎందుకంటే తన తోటి నటీనటులనే గౌరవించలేని వాడికి నటీనటుల సంఘంలో అసలు ఈయనకి ఎలా అతను ఉండటానికి అర్హత ఉంటుంది పైగా ఈ మహానుభావుడు ఇంతకుముందు ప్రెసిడెంట్గా కూడా చేశాడు సరే గొప్ప నటుడు అవన్నీ ఉండొచ్చు సీనియర్ నటుడు అవన్నీ అయ్యి ఉండొచ్చు ఇప్పుడు పైచం పెరిగిపోయింది వయసు ముదిరిపోయి పెరిగిపోయిందో ఎందుకు పెరిగిపోయిందో తెలియదు తన తోటి నటీనటుల్ని తృణీకరించి మాట్లాడడం ఏదైతే చేస్తున్నాడో ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్టిస్టుల గౌరవానికి భంగకరమైన విషయం ఖచ్చితంగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ దీన్ని సీరియస్గా తీసుకుని మాలో నుంచి రాజప్రసాద్ని తొలగించాలి ఇది తెలుగు వాళ్ళ డిమాండ్